Hi hello welcome to Wise Monkeys Media. నేను మీ సృజన్. సో Ayodhya గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. సో ఇప్పుడైతే మనం Ayodhya రామ మందిరం దగ్గర ఉన్న ఐడల్ దగ్గరకు వచ్చాము. అన్నా నమస్తే అన్న.
నమస్తే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూసారా వాయిస్ విన్నారా? మన తెలుగు వాళ్ళే వాయిస్ ఎక్కడున్నా సరే గట్టిగా రేజ్ అవుతుంది. అన్న ఎలా ఉంది Ayodhya?
చాలా బాగుంది. ఫస్ట్ మొదటిగా చెప్పాలంటే మన Telangana నుంచే ఫస్ట్ ఒక పర్సన్ ఎక్కి జై శ్రీరామ్, హైదరాబాద్ వాళ్ళే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా స్టార్ట్ చేసింది, కూలగొట్టడం స్టార్ట్ చేసిందే మనం. అందుగురించి ఆ సంతోషంతో ఆ ఉత్సాహంతో అందరం రావడం జరిగింది. చాలామంది హైదరాబాద్ నుంచి వస్తున్నారు, చాలామంది ప్రోగ్రామ్ చేస్తున్నారు ఆల్రెడీ హైదరాబాద్ నుంచి. ఇక్కడ ఆ ప్రోగ్రాంలో అన్ని చేయడానికి, సేవ చేయడానికి ఇక్కడికి వచ్చాం
పోరాటం మొదలుపెట్టింది మనమే, దాన్ని కంప్లీట్ చేసి ఇక్కడికి వచ్చి కూర్చుంది మనమే.
మనమే. ఎస్, దాని గురించే ఇప్పుడు యువత ఎంతైతే ఉందో ఇక్కడ మన Telangana యూత్ వాళ్ళకి అర్థం కావాలి అసలు మనము ఆ సనాతన ధర్మం ఏంటి అనేది తెలుసుకున్న వాళ్ళే ముందరికి వెళ్ళగలుగుతారు. ఆ సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలి. చాలామందికి భగవద్గీత ఇప్పుడు ఎవరైతే వేరే సమాజం వాళ్ళు ఉన్నారో వాళ్ళు అడుగుతున్నారు, మీ ఇంట్లో భగవద్గీత ఉందా ప్రతి ఇంట్లో అని. అది అందరు నవ్వుకుంటున్నారు ఆ వీడియోల్ని చూసి. మన ఇంట్లో భగవద్గీత లేదా, మన ఇంట్లో రామాయణం లేదా అనేది పిల్లలు, మెయిన్ పిల్లలు ఎట్లయితే వీళ్ళు ప్రతి సండే ప్రతి ఫ్రైడే ఎట్లా వెళ్తున్నారో అట్లా మనం ఒక సాటర్డే కానీ మనం ఒక సండే కానీ మన పెద్దలు అలా నేర్పించుంటే ఇప్పుడు ఈ స్థితి వచ్చేది కాదు, ఇన్ని రోజులు పట్టేది కాదు. Ayodhya ఎప్పుడో అయిపోయేది, ఎప్పుడో 500.
ఎప్పుడో 500 సంవత్సరాల చరిత్ర గల Ayodhya రామ మందిరం మనకి ఇప్పుడు అయింది.
ఎందుకు అంటే ఆ నాలెడ్జ్ మనకు లేదు కాబట్టే, ఆ నాలెడ్జ్ మనకు లేదు కాబట్టి అంతే, ఇంకేం లేదు. ఆ నాలెడ్జ్ రావాలంటే అది మనమే ఇవ్వాలి. ఇప్పుడు రామ మందిరం స్థాపన అయ్యింది కాబట్టి దీని ద్వారా ఈ శక్తి అందరి దగ్గరికి వెళ్ళాలి. అదే నా కోరిక, అంతే.
అంతే అంటారా? జీవితంలో ఖచ్చితంగా ఒకసారైనా సరే మనం రామ మందిరానికి ఖచ్చితంగా రావాలి.
రావాలి, రావాలి. దీంతో అభివృద్ధి జరుగుతుంది. దీంతో మన ఎకానమీ హిందూయిజంతోనే పెరుగుతుంది, అది ఎవరికి తెలియదు. ఎకానమీ ఏ విధంగా అయితే పెరుగుతుందో మీరు దేంట్లో అయినా సెర్చ్ చేయండి, ఏదైనా సెర్చ్ చేయండి. మీరు యూట్యూబ్ ఛానల్లో మీకు చెప్పే అవసరం లేదు. మీరు హిందూయిజం, మీరు ఒక ఎగ్జాంపుల్ నేను తీసుకుంటున్నాను, ఓయో రూమ్స్ సెర్చ్ చేసి చూడండి మీరు. సనాతన ధర్మం గుడి గురించి ఎక్కువ అయింది, ఎక్కువ ఫాలిన్ అయ్యింది. మన దీంట్లో రూమ్స్ గురించి ఓన్లీ ఒకటే దాంట్లో వెతికింది. మేము చేసింది ఏంటంటే హిందూయిజం గురించి, టెంపుల్స్ గురించి రూమ్స్ తీసుకొని ఉంటున్నారు. అంటే ఎకానమీ ఎక్కడ వెళ్తుంది?
మన మిలియన్ ట్రిలియన్ కరోడ్ ఎకానమీ ఎట్లా పెరగాలి అంటే మనం భక్తిగా ఉండి మనం ముందరికి తీసుకెళ్ళాలి మన పిల్లల్ని, అప్పుడే మనం ముందరికి వెళ్ళగలుగుతాం.
ఎక్కడున్నా ఎలా ఉన్నా ఫైనల్గా అయితే మనం మన రాముణ్ణి Ayodhya కి తీసుకొచ్చాము.
తీసుకొస్తున్నాం. ఎస్ ఎస్
మన రామ మందిరము భారతదేశం లాగా మొత్తం రామరాజ్యం ఖచ్చితంగా అవ్వాలని కోరుకుంటున్నారా?
ఎస్, రామరాజ్యం గురించే కదా ఇన్ని సంవత్సరాలు కొట్లాడింది. ఈ రామరాజ్యం స్థాపించబడుతుంది 22 తారీఖు. తెలుగు వాళ్ళందరికీ నేను చెప్పబోయేది ఒకటే, ఈ ప్రోగ్రాం మీరు చూసి, మీరు అందరూ చాలా జనాలు రావాలి ఇక్కడికి Ayodhya కి. ఈ సంస్కృతి ఎలా ఉంది ఇక్కడ ఈ నేర్చుకొని ప్రతి దగ్గర ఇదే పాటించాలని నా కోరిక.
మన తెలుగు యువతకి ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు Ayodhya గురించి మీరే చెప్పండి.
తెలుగు యూత్కి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఈ పార్టీస్, పబ్బులు ఇవన్నీ తిరగకుండా ఒక గంట సమయం, ఒకటే గంట, 24 గంటల్లో ఒక్క గంట సమయం మీరు సనాతనం గురించి పూజలు, మీరు గుడికి మనం గుళ్ళు కట్టుకుంది పూజ చేయడానికి కాదు, అక్కడికి వెళ్ళి మనం వెళ్ళి అక్కడ ఆ ధ్యానం నేర్చుకోవాలి. ఆ ఉన్న 1 అవర్లో మన పూర్వీకులు మన గురించి ఏం చేశారో నేర్చుకోవాలి, అది మన పిల్లలకి నేర్పించాలి. తల్లిదండ్రులకి మొదటి మాట నేను ఒక మాట చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులు మెయిన్. పిల్లలు ఒక చెట్టు లాంటి వాళ్ళు. మనం ఒక చెట్టు పెంచాలంటే ఆ కొమ్మల్ని ఎట్లయితే కట్ చేస్తామో పిల్లల్ని కూడా కొంచెం బాధ పెట్టాలి, కొంచెం సంతోష పెట్టాలి. ఆ విధంగా మనం పిల్లల్ని మార్చుకోవాలి. కానీ పిల్లలు ఏదంటే వాళ్ళ మాట మనం వినకుండా వింటున్నారు, ఇప్పుడు వినొద్దని నేను చెప్తున్నాను. వాళ్ళని సనాతన ధర్మం గురించి మీరు ఒక గంట పంపించండి వాళ్ళకి. మీరు యోగా క్లాసులకు వెళ్తున్నారు, మంచిది, చాలా మంచిది. మన నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు ఎప్పుడైతే చిన్న పిల్లలు ఉన్నప్పుడే వాళ్ళని అక్కడికి ఆ మార్గంలోకి వెళ్తే ఆ మార్గంలోనే ఉంటారు, తప్పిపోరు. ఇప్పుడు ప్రతిదీ మీరు వ్యసనాలు, ఎన్ని వ్యసనాలు ఉన్నాయండి Telangana లో, మీకు తెలియనిది ఏముంది? తెలుగు పిల్లలు కానీ ఎవరైనా సరే యూత్ వ్యసనానికి బాధ్యతలు అవుతున్నారు. దాంట్లో చాలామంది యూత్ పాల్గొంటున్నారు. ఎందుకు? వాళ్ళ తండ్రితలను చూడకుండా వాళ్ళకి ఎన్ని డబ్బులు కావాలంటే అన్ని డబ్బులు ఇస్తున్నారు, పంపిస్తున్నారు. ఇటు చూడండి, ఇక్కడ ఎంతమంది అయితే వచ్చారో ఇక్కడ అందరూ భక్తితో వచ్చిన వాళ్ళని వేరే వాళ్ళని ప్రేరితం చేసి తీసుకొచ్చిన వాళ్ళే. ఇక్కడ నేను ఒక్కరిని వచ్చాను, నేను నాతో 10 మంది వచ్చారు,
ఈ వీడియో చూశాక ఈ 10 మంది 100 మంది వస్తారు.
100 మంది వస్తారు. ఆ కారణం వల్లనే మనం ఇంత దూరం జర్నీ చేసి రావడం. 2 డేస్ పట్టింది నాకు ఇక్కడి నుంచి రావడానికి. అక్కడి నుంచి నేను ఒక్కనే డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను అంత దూరం నుంచి వీళ్ళందరినీ తీసుకొని. ఎందుకు? ఆనందంగా ఉండాలి, ఆనందం ఏంటో తెలియాలి. ఎప్పుడు అదేనా, ఎప్పుడు జాబ్ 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 జాబ్. నేను ఇప్పుడు 1 వీక్ గురించి వచ్చాను, ఇక్కడ సేవ చేస్తాను, ఇదే సేవ అక్కడ కూడా చేస్తాను. ఇంకా చెప్పండి.
అన్న చెప్పిన దాని ప్రకారం పార్టీస్కి ఎలా అయితే డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారో గుడికి కూడా అదే విధంగా మనం మోటివేట్ చేసి మనం పంపివ్వాలి. పార్టీస్కి బయటికి ఏదున్నా సరే మనం చేస్తున్నాము. అదే విధంగా మన పిల్లల్ని ఇంట్లో వారంలో ఒకే ఒక్క రోజు మనం గుడి గురించి ఒక గంట సేపు అక్కడ ప్రేరేపణిస్తే వాళ్ళు ఖచ్చితంగా మారుతారు.
గంట
ఇలా అన్న ఒక 10 మందిని తీసుకొచ్చాడు.
మనము మార్చాలన్నా వాళ్ళని ముందలు తీసుకెళ్ళాలన్నా సనాతన ధర్మం తప్ప ఇంకేదీ లేదు. 50 దేశాల నుంచి మన రామరాజ్యం స్థాపితం గురించి ఇక్కడికి వస్తున్నారు. అమెరికాలో 22 తారీఖు ఒక రామ్జీ మందిర్ ఓపెన్ అవుతుంది అక్కడ అమెరికాలో. యుఎస్లో మన రామ మందిరం ఆ రోజు ప్రారంభం జరుగుతుంది 22 తారీఖు. లండన్లో విగ్రహం కూర్చోబెట్టాం గురు బసవేశ్వర స్వామిది. ప్రతి దగ్గర అవుట్ ఆఫ్ కంట్రీలో ఇక్కడ ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి ఆ సనాతన ధర్మం గురించి ప్రచారం చేసే వాళ్ళకి అందరికీ నా వందనం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకేమైనా అడుగుతారా?
అంతే అన్న, thanks అన్న, thank you very much.